తాతనాయుడు,
ఎదురా ఎదురా రా.
ఉత్తర చిన్న, దాడి రమణ, ఉత్తర రామకృష్ణ.
కూర్చో, మనం మున్సిపాలిటీ డబ్బులు.
ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తానండి. మరి ఇప్పుడే పంతులు గారు ఈ సంవత్సరం అంతా, రాబోయే సంవత్సరం అంతా పరిస్థితులు ఎలా ఉంటాయో పంచాంగంలో చెప్పడం జరిగింది. ఈ పంచాంగం అంటే మీరు ఏదో పచ్చడి కోసం కాదు, పూర్వం నుంచి పెద్దలు వాళ్ళ అనుభవాన్ని బట్టి పంచాంగం రాస్తూ ఉంటారు. ఆ పంచాంగంలో ఈ రోజు నుంచి వచ్చి ఉగాది వరకు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ రాశి వారికి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఒక రాశి ఉంటుంది, అందరికీ ఒక రాశి ఉండదు. దాన్ని బట్టి నక్షత్రాన్ని బట్టి ఇవన్నీ ఉంటాయి. దాంట్లో క్లియర్గా అంటే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని చెప్పలేను నేను చెప్పలేను కానీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ జరిగే సందర్భాలు మనం చూసాం. పంచాంగంలో ఏం చెప్తారో అది. తర్వాత పూర్వం నుంచి కూడా పెద్దలు ఏంటంటే పంచాంగం అంటే వ్యవసాయదారులకి ముఖ్యంగా మనం నా చిన్నప్పటి నుంచి చూస్తాను. అంటే ఇప్పుడంటే రోజులు మారిపోయి ఇప్పుడు వ్యవసాయం చేసేవాడు ఉన్నాడు. వ్యవసాయదారులు అందరూ వచ్చి ఏరు ఎప్పుడు పొయ్యాలండి, విత్తనాలు ఎప్పుడు వేయాలండి, ఏ సీజన్లో వర్షం పడుతుందని చెప్పి అడిగేవారు. ఇప్పుడు వివరంగా చెప్పారు. ఇంకా మీ ఈ మీ నేను మాట్లాడేసిన తర్వాత మీరు ఎవరైనా ఉంటే పంతులు గారు పది నిమిషాలు ఉంటారు. మీ వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉన్నవారికి, అలాగే ఇంట్రెస్ట్ ఉంటే పంతులు గారిని అడిగితే ఏది ఎప్పుడు కొయ్యాలా, ఏ ఏ రోజు కొయ్యాలా, ఏ ఎరువాకు ఎప్పుడు చేయాలా, ఎప్పుడు విత్తనాలు వేయాలో, ఏ ముహూర్తాలు ఉంటాయి, అవి అడిగితే చెప్తారు. తర్వాత ఏంటంటే వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే పుస్తకాలు ఓపెన్ చేస్తారు, అకౌంట్ పుస్తకాలు. ఆ అకౌంట్ పుస్తకాలు కూడా ముహూర్తం ఉంటుంది మీకు. ఆ ముహూర్తం కూడా ఎప్పుడు అకౌంట్ పుస్తకాలు ఓపెన్ చేయాలన్నది కూడా పూర్వం నుంచి కూడా ఉగాది నాడే డిసైడ్ చేస్తూ ఉంటారు, పుస్తకాలు ఓపెన్ చేస్తూ ఉంటారు, వ్యాపారాలు స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఆ రెండు కూడా పంతులు గారు ఉన్నారు కాబట్టి మీరు అడిగి తెలుసుకోవచ్చు. అంచేత రెండోది ఏంటంటే మనం ఇక్కడ నర్సీపట్నంలో నూకాలం పండగ మనటితో అయి పూర్తయింది. ఈ సంవత్సరం మైడం పండగ ఉండదు, వచ్చే సంవత్సరం మళ్ళీ మైడం పండుగ ఉంటుంది మనకి. నూకాలం పండగ ఈ సంవత్సరం మాత్రం చాలా బాగా చేశారండి, చాలా బాగా చేశారు. నేను చాలా రోజుల నుంచి ఇంత బాగా చేయడం ఇప్పుడు చూడలేదు నేను. అలాగే వేయకూడదమ్మా, తప్పు. కుంకుమ పెట్టుకొని చీర కట్టుకొని వచ్చి బిందెతో తెచ్చి నీళ్ళు పోయారు కాలుకి. ఆ చెంబుతోటి మొఖం కడుక్కుంటారా కాలుకి? అంటే చాలా మారిపోయింది పరిస్థితులు. అంచేత కాలానికి అనుగుణంగా మనం మారాలా, పండగకు అనుగుణంగా జనం మారాలా అన్నది ఈ పెద్దలు చెప్పాలి. మరి నాకు అనిపిస్తుంది ఒకసారి మనకు అనుకూలంగా ప్రజలు మారరు, స్టైల్ మారిపోయింది ఇప్పుడు, ప్రజల స్టైలే మారిపోయింది.